Vitamin A సప్లిమెంట్లను అర్థం చేసుకుందాం. Vitamin A supplements 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల జీవితాన్ని మార్చగలవు. ప్రతి 6 నెలలకు 2 మోతాదుల Vitamin A అంధత్వాన్ని నివారించడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి, మరణ ప్రమాదాన్ని 24% వరకు తగ్గించడానికి మరియు తట్టు మరియు ఐరన్ లోపం, రక్తహీనత వంటి అనారోగ్యాలను నివారించడానికి సహాయపడుతుంది. మీకు అందించిన Vitamin A supplements capsules రూపంలో ఉంటాయి మరియు ఇది 2 రకాలుగా వస్తుంది. నీలం గుళికలో 1,00,000 అంతర్జాతీయ Vitamin A యూనిట్లు ఉంటాయి మరియు ఇది 6 నుండి 11 నెలల వయస్సు గల చిన్నపిల్లల కోసం. ఎరుపు గుళికలో 2,00,000 అంతర్జాతీయ Vitamin A యూనిట్లు ఉంటాయి. పసిపిల్లలు మరియు 1 నుండి 5 సంవత్సరాల వయస్సు గల చిన్న పిల్లల కోసం. మొత్తంగా 6 నెలల నుండి 5 సంవత్సరాల మధ్య వయస్సు గల శిశువుకు ప్రతి 6 నెలలకు ఒక నీలం గుళిక మరియు 8 ఎరుపు గుళికలు ఇవ్వాలి. డీవార్మింగ్ మరియు ఇతర టీకాలతో పాటు అదే రోజున Vitamin A సప్లిమెంట్లను ఇవ్వచ్చు. అరుదైన సందర్భాల్లో వికారం, వాంతులు, తలనొప్పి, అలసట, ఆకలి లేకపోవడం లేదా పిల్లల తల యొక్క మృదువైన ప్రదేశంలో వాపు వంటి తేలికపాటి దుష్ప్రభావాలు ఉండొచ్చు. ఇవి 100 మంది పిల్లలలో 5 మంది పిల్లలకి సంభవించవచ్చు మరియు సాధారణంగా 2 రోజుల్లోనే పరిష్కరించబడతాయి. ఈ లక్షణాలు కొనసాగితే లేదా కొత్తవి ఉద్భవిస్తే ఇవి ఇతర అంటువ్యాధుల వల్ల కావచ్చు. అటువంటి సందర్భాల్లో వైద్యుణ్ణి సంప్రదించాలి.